బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని గోకులే సెంటర్లో గల కడుపుడి ప్రభాకర్ రావు మున్సిపల్ పార్క్ వద్ద గల మహాత్మా జ్యోతిరావు పూలే నిలువెత్తు విగ్రహానికి శుక్రవారం పూలమాల వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు మాట్లాడుతూ Kaka Kalelkar commission, national B C commission నియమించడంలో పూలే ఉద్యమాలే కారణమని అన్నారు. నేషనల్ ఆల్ ఇండియా రిజర్వేషన్లు నేడు అమలు అవుతున్నాయంటే పూలే కారణమని అన్నారు. గులాం గిరి, సత్యం సోది, బాల నివేదిక వారి కావ్యాలు పూలే రచించారని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రెడ్డి సత్యనాగేంద్రముని, నేతలు సంసాని బుల్లినాని, చెల్లుబోయిన శ్రీనివాస్, తోరం గౌతమ్, కుడిపూడి శ్రీనాథ్, భరణిఖాని బాబు, బాబీ గాబ్రియల్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే జ్యోతిరావు పూలే, అమర్ రహే జ్యోతిరావు పూలే.
జోహార్ జ్యోతిరావు బాబా పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా మరి అమలాపురం పట్టణంలో కోనసీమ హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నాయకులంతా కూడా ఘన నివాళులు అర్పించారు. ఆనాడు మన భారత రాజ్యాంగ నిర్మాత మహోన్నతుడు అంబేద్కర్ గారు నాకు ప్రథమ గురువు గౌతమ బుద్ధుడు, అలాగే రెండవ గురువు మహాత్మా జ్యోతిరావు పూలే గారు అని ఆయన ఎంతో కొనియాడి శ్లాఘించినటువంటి మహోన్నత వ్యక్తి. ఈవేళ జ్యోతిరావు పూలే గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే నూటికి తొంభై శాతం ఉన్నటువంటి దళితుల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి పూలే గారు. ఆనాడు స్త్రీ విద్య కోసం అప్పట్లో మరి వెస్ట్ జర్మనీలో కానీ అలాగే మరి భారతదేశం వచ్చినటువంటి అనేక మంది విదేశీ ప్రభువులు ముఖ్యంగా మహిళల విద్య కోసం ఎంతో కృషి చేశారు. మహిళలు చదువుకుంటే తప్ప ఈ సమాజం డెవలప్ కాదని మొట్టమొదటి గుర్తించిన వారు వెస్ట్ జర్మనీ వాసులు. వారు ఈవేళకి కూడా స్త్రీల విద్య కోసం, స్త్రీల ఔన్నత్యం కోసం ఎంతో కృషి చేస్తూ వారిని ప్రథమ స్థానంలో నిలబెట్టేటటువంటి దేశం ఏదైనా ఉంటుంది. తర్వాత భారతదేశంలో మరి ఆనాడు వచ్చినటువంటి బ్రిటిష్ వారు కానీ, అంతకుముందు వచ్చిన డచ్ వారు కానీ, మరి పార్సీలు కానీ వీరంతా కూడా స్త్రీల విద్య కోసం అనేక స్కూల్స్ని నిర్మాణం చేశారు. ఈవేళ అమలాపురంలో కూడా ఆనాడు అమలాపురం, కాకినాడ, మచిలీపట్నంలో జనానా స్కూళ్ళని స్త్రీ విద్య కోసం స్కూల్స్ పెట్టినటువంటి మహోన్నత వ్యక్తులు ఉన్నారు. వారందరినీ కూడా ఆదర్శంగా తీసుకునే వేళ మరి ఈ సమాజంలో విద్య అభ్యసిస్తే తప్ప స్త్రీలు పైకి, స్త్రీలు అభ్యసిస్తే తప్ప మనం పైకి రావనే ఆలోచనతోటే వారు వారి భార్యని సావిత్రిబాయి పూలే పేరు మీదుగా అనేక మందికి విద్యాదానం చేశారు. ఆనాడు చేసినటువంటి వాళ్ళు ఫాతిమా బీబీ కానీ, సావిత్రిబాయి పూలే గారు కానీ, అలాగే యానీ బీసెంట్ గారు కానీ, లేకపోతే మార్కెట్ కజిన్.